We are honored to have with us Dr. P.C. Reddy, Executive Director and Chief Consultant Urologist, and Dr. Suraj, Consultant Urologist and Andrologist, Center for Men's Health and Andrology, who will be leading today's discussion and sharing valuable insights on men's wellness and infertility. To begin the session, I'd like to invite Dr. Suraj to take us through the presentation and tell us why this initiative is so relevant in today's generation.
ఇప్పుడు male infertility and sexual health అంటే ఇది ప్రాబ్లం చాలా ఎక్కువ మన ఓపీడీలో చూస్తున్నాము. Especially they come as a family and we think it is not one patient who has come, it's the whole family who has come. Now what is missing? I mean, why are we here? So the problem is the discussion doesn't happen in the family. Men don't know how to discuss things about. Men don't share things with their family. They're not taught about this in schools. So they end up coming later to us. వాళ్ళు వచ్చినప్పుడు ఆల్రెడీ లైఫ్ స్టైల్ ఎఫెక్ట్ వస్తుంది. They will be eating junk food, మంచిగా ఎక్సర్సైజ్ చేయరు, వెయిట్ పుట్టప్ చేస్తారు. దానివల్ల బాడీలో చాలా చేంజెస్ వచ్చేస్తాయి. And this is mainly to break this stigma around it. ఈ డిస్కషన్స్ కావాలి and it should be checked early and they should not hide these problems. ఈ data is from our government study. So National Family Health Survey నుంచి they found that ఇప్పుడు ఏమవుతుంది, సౌత్ ఇండియన్ స్టడీస్ అంటే తమిళనాడు, ఆంధ్ర ఇవన్నీ కలిపి కొన్ని స్టడీస్ అయ్యాయి. దాంట్లో sperm quality in men has gone down, decline ఉంది డెఫినెట్గా. అది వరల్డ్ వైడ్ ఫినామినా, ఇండియాలో కూడా కన్ఫర్మ్ అయింది. నా వరల్డ్ వైడ్ స్టడీస్లో ఏంటి ఉంటుంది, అది జనరల్ పాపులేషన్లో కూడా చూస్తారు, not infertile patients only. Fertile పేషెంట్స్లో కూడా స్పర్మ్ క్వాలిటీస్ తగ్గాయి. బట్ ఇండియా స్టడీస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఇప్పుడు అర్లీ ఏజ్లో కూడా ఎఫెక్ట్ అవుతుంది. Earlier people used to think second child problem అవుతుంది, లేకపోతే లేట్ మ్యారేజ్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ ఇప్పుడు అర్లీ ఏజ్లో కూడా వస్తున్నారు పిల్లలు. సో 20 to 30 years వాళ్ళు కూడా వస్తున్నారు after marriage because they are infertile. Work stress, family stress, relationship stress, all these add on and cause a change in the brain chemical milieu. ఇప్పుడు బ్రెయిన్ లెవెల్లోనే డిప్రెషన్ ఎఫెక్ట్ వల్ల కొన్ని హార్మోన్స్ అబ్నార్మల్గా చేంజ్ అయిపోయి వాళ్ళు దానివల్ల ఎరెక్షన్ ఇష్యూస్, స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గేది స్టార్ట్ అవుతుంది కొందరికి. ఇప్పుడు ఒబేసిటీ, పొల్యూషన్, స్లీప్ డెప్రివేషన్ ఇవి అంతా ఇండైరెక్ట్గా మన లైఫ్ స్టైల్ గురించే చెప్తున్నాను.
Smoking, alcohol and steroids ఇప్పుడు చాలా కామన్గా ఇది యంగ్స్టర్స్లో చూస్తున్నాము. వాళ్ళు ఎక్కువ స్మోకింగ్ చేసే వలన, లేకపోతే regular alcohol intake and also gym goers వాళ్ళు స్టెరాయిడ్స్ యూస్ చేసే వలన డైరెక్ట్గా sperm production, testosterone production effect అవుతున్నాయి. అండ్ the younger generation వాళ్ళు కొంచెం సెక్షువలీ ఎక్కువ యాక్టివ్ ఉండే వలన అండ్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ వల్ల ఎస్టీడీస్ కూడా రేట్స్ పెరుగుతున్నాయి. సో our aim is ఈ ఇన్ఫర్టైల్ కపుల్ తొందరగా రావాలి. Man should also get tested. It should not happen that the lady is undergoing repeated tests and evaluations, but they don't meet a doctor, the male andrologist or anyone who is certified to treat infertility, male factor infertility. Now, overall, there's a family life impact. As I said, ఇప్పుడు ఎరెక్టైల్ ఇష్యూస్ కూడా కొందరికి స్టార్ట్ అయిపోతాయి. They start getting distant because of inability to conceive. ఇప్పుడు కొందరికి సివియర్ స్పర్మ్ ఎఫెక్ట్స్ డిసార్డర్స్ ఉంటాయి, జీరో స్పర్మ్స్ ఉంటాయి. వాళ్ళకి స్పెసిఫిక్గా సర్జరీతోటే they are able to conceive. నార్మల్గా వాళ్ళు కన్సీవ్ చేసే ఛాన్స్ చాలా తక్కువ. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటే ఇవి మిస్ అవుతాయి and we don't want these effects to go unchecked. ఇప్పుడు ఫోర్ స్కిన్ ఫ్రీగా మూమెంట్ ఉండాలి. ఆ స్కిన్ యూజువల్గా 6 ఇయర్స్ తర్వాత ఫ్రీగా మూమెంట్ అయిపోతుంది. All young boys should have it. ఇప్పుడు ఆ ఏజ్లో ఇప్పుడు ఈ ప్రాబ్లం వలన కొందరికి ఎరెక్షన్స్ పెయిన్ఫుల్గా అయ్యేది, ఇంటర్ కోర్స్లో ఇబ్బంది, ఇవన్నీ రావచ్చు. That is when they come to us. ఇంకో రీజన్ ఏంటంటే అక్కడ స్కిన్ కింద చీమ్ కలెక్ట్ అయ్యి ఇన్ఫెక్షన్ తోటి వస్తారు. కొందరికి ఆ లాంగ్ స్టాండింగ్ స్కిన్ వెనక్కి రాకపోతే యూరిన్ పైప్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. అండ్ చాలా రేర్గా ఇండియన్స్లో కొందరికి క్యాన్సర్ కూడా అక్కడ డెవలప్ అయ్యే ఛాన్స్ పెరిగింది. Now issue is at the bottom, only 40% parents. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, పేషెంట్స్ మైండ్ సైకోజెనిక్గా, నెగిటివ్గా, డిప్రెషన్లో వెళ్తారు. ఇప్పుడు ఈడీ అంటే సింపుల్గా జస్ట్ ఎరెక్షన్స్ తగ్గిపోయాయి అట్లా కాదు. It is a complete issue with the couple. ఇప్పుడు కపుల్ వల్ల there might be inter relationship issues because they are not having good intimacy. దీనివల్ల we have to focus on this issue as well. Now worldwide it is found in studies that 70% of men have some form of erectile dysfunction. అంటే 70% అంటే పూర్తిగా జీరో ఎరెక్షన్స్ కాదు. అంటే కొందరికి లైట్ ఎర్లీ స్టేజెస్లో ఉన్నారు, కొందరు ఫుల్ ఎరెక్షన్స్ లేవు, కొందరికి మిడిల్ ఎరెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు డేటాలో 33% మనుషులే డాక్టర్ దగ్గర వెళ్ళారు. ఇండియాలో ఈ డేటా లేదు, ఎందుకంటే మనము డిస్కషన్ చేయట్లా అండ్ ఆ డేటా బయటికి రాదు, పేషెంట్స్ డాక్టర్ దగ్గర రావట్లే.
సో మన సైడ్ నుంచి ఏం చేయొచ్చు మనము? ఈ ప్రాబ్లము తొందరగా అర్లీ స్టేజ్లో సాల్వ్ కావాలి. దానికి అర్లీ ఆన్ మన సైడ్ నుంచి కౌన్సిలింగు, ప్రాపర్ సెక్స్ ఎడ్యుకేషను ఇవన్నీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. ఇప్పుడు ఇవి స్క్రీనింగ్ చేస్తే మనము కొంచెం వాళ్ళని కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతాము అండ్ వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయగలుగుతాం. So the main aim is that we should come to accurate diagnosis early on. తొందరగా టెస్ట్ చేసి ఏమైనా అవసరం ఉంటే టెక్నాలజీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. బట్ రియలిస్టిక్గా సొల్యూషన్ కావాలంటే they should come early and it should be proper counselling. It's not just dependent on surgery and treatments, technology.
Further progress in the program, I request Dr. PC sir and Dr. Suraj to please take the dais.
International men's day అనుకొని మనం అందరం కలుస్తున్నాం ఇక్కడ. మెన్స్ డే అంటే ఏంటి అని చాలామందికి ఉంటుంది డౌట్. ఇవాళ ఇక్కడ ప్రైమరీగా మనము andrology issues like infertility and male sexual dysfunction గురించి మాట్లాడదలుచుకున్నాం. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఏ ప్రాబ్లం వచ్చినా, ఒక కార్డియాలజీ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే క్యాన్సర్ వచ్చినా ఫ్యామిలీ ఏమవుతుంది? అందరూ భార్య భర్తలు, పిల్లలు, భార్య వాళ్ళ పేరెంట్స్ అందరు కలిసి పనిచేస్తారు. కానీ ఈ ఇష్యూస్లో సెక్షువల్ డిస్ఫంక్షన్ కానీ ఇన్ఫర్టిలిటీ కానీ కొద్ది రోజులు దగ్గరున్నా కూడా స్లోగా దూరం అయిపోయి డైవర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. ఈ ఒకటే ప్రాబ్లంలో మెన్స్ ఈ ప్రాబ్లం అట్లతోటి they can be divorce వరకు లీడ్ చేసే కారణాలు ఉంటాయి అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే ఈ టూ డిఫరెంట్ ఆస్పెక్ట్స్. ఫస్ట్ నేను ఇన్ఫర్టిలిటీ గురించి చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఎన్వైర్న్మెంట్ ఏంటి, చాలా ఫాస్ట్ ఎన్వైర్న్మెంట్. పెళ్ళిళ్ళు లేట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరందరూ చూసిండొచ్చు, మా అమ్మ వాళ్ళకు 30 ఏళ్ళ సంవత్సరంలో అందరు పిల్లలు పుట్టారు, ఇద్దరు ముగ్గురు నలుగురు what ever it is. కానీ ఇప్పుడు పెళ్ళి అయ్యేది 30 ఏళ్ళ చాలామందికి, స్పెషల్లీ అర్బనైజేషన్ దాంట్లో. 30 ఏళ్ళ తర్వాత ఒక 2 ఏళ్ళ తర్వాత ఆలోచిస్తారు. దాని తర్వాత ఏమవుతుంది, ప్రెషర్ వచ్చేవారికి ఫస్ట్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ వెళ్తారు. That is wrong. First male check చేయించుకోవాలి. Simple examination by andrologist and semen analysis will clear the doubts. Suppose అక్కడ చాలా పెద్ద ప్రాబ్లం ఉందనుకోండి, ఆవిడకు అన్ని పెద్ద పెద్ద పరీక్షలు చేయించుకోవడం అవి చేయించుకోవడం అవసరం రాదు. So first male is important and I request you all people to concentrate on the men's health and specifically first the male should go to the doctor when the infertility problem is there. ఇంకొకటి ఏంటంటే రోజు రోజుకు స్పర్మ్ క్వాలిటీ తక్కువైపోతుంది. ఇప్పుడు వర్క్ స్ట్రెస్ ఉంటుంది, టార్గెట్స్ ఉంటున్నాయి, దూరం ట్రావెల్ చేయవలసి వస్తుంది. ఇంకా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ల్యాప్టాప్ తొడ మీద పెట్టుకుంటారు, అది అస్సలకి పెట్టుకోకూడదు. ఇప్పుడు బాడీలో అన్ని అవయవాలు కడుపులో ఉన్నాయి, ఒక టెస్టిస్ కింద ఎందుకుంది? Because scrotum ఇది థర్మోస్టాట్. ఆ థర్మోస్టాట్ కాబట్టి వేడి ఉన్నప్పుడు రిలాక్స్ అయిపోతుంది, ఆ లోపల బాడీ వేడి బయటకు వెళ్ళిపోతుంది.
చలికాలం దగ్గరకు వస్తుంది, వేడి ప్రిజర్వ్ చేస్తుంది. సో అందుకే టెస్టిస్ ఒకటి బయట ఉంది. అక్కడ మనం ల్యాప్టాప్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ స్పర్మ్ కాన్సన్ట్రేషన్ తక్కువైపోతుంది అండ్ వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటుంది అన్నట్టు. ఇవాళ చాలామందికి ఆ నాలెడ్జ్ వచ్చేసింది, they are trying to avoid అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే ఈ ఇన్ఫర్టిలిటీ అనగానే మగవాళ్ళు ఆడవాళ్ళని బదనాం చేయడం, ఆడవాళ్ళు మగవాళ్ళని చేయడం ఉంటుంది. కానీ 1/3 female factor, 1/3 male factor, 1/3 ఇద్దరిది కలిసి ఉంటుంది అన్నట్టు. అండ్ ఈ లేట్ దాంతో కూడా ఇంత పూర్వం ఎర్లీ ఉంది కాబట్టి బాగానే ఉండేది, కానీ లేట్ వచ్చే వరకు కూడా మనకు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి, అందుకే ఇన్ఫర్టిలిటీస్ ఎక్కువైపోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే మనం కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటున్నామండి వెస్ట్రన్ కంట్రీస్ నుంచి. Have one child, no child, these are all ridiculous things. మనం ఈరోజు ఇండియా గొప్పతనం ఏమంటున్నాం, డెమోగ్రఫీ, మనకు యంగ్ పాపులేషన్ ఎక్కువ ఉంది. ఇవన్నీ ఇవాళ మనకు పిల్లలు లేకుంటే రేపు ఫ్యూచర్లో ఏమవుతుంది, అన్నీ పోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఫర్టిలిటీ రేటు 2.1 ఉండాలన్నారు, దాన్ని రిప్లేస్మెంట్ రేట్ అంటారు. అంటే ఒక లేడీ ఆవిడ మొత్తం లైఫ్లో 2.1 చిల్డ్రన్ యావరేజ్, అంటే 2.1 అంటారు అది ఉంటే మన పాపులేషన్ స్టాటిక్ ఉంటుంది. దానికన్నా తక్కువైపోతే ఓవర్ టైం పాపులేషన్ తక్కువైపోతుంది అన్నట్టు. అది మంచిది కాదు. తెలంగాణలో 2.1 బదులు 1.6 to 1.7 ఉంది. ఇది చాలా, ఇది నెక్స్ట్ 10, 20, 30 ఇయర్స్లో యంగ్ పాపులేషన్ తక్కువైతారు, ఏజ్డ్ పీపుల్ ఎక్కువైపోతుంటారు. So this is very wrong. This should be, the fertility should be more than 2.1 for it will go. కొన్ని రోజుల తర్వాత అంతా పెద్దవాళ్ళే ఉంటారు ఇక్కడ. సెకండ్ థింగ్ ఏంటంటే సెక్షువల్ డిస్ఫంక్షన్ ఉంటుంది. డాక్టర్ గారు చాలా క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయండి. దీనికి చాలామంది అనుకుంటారు ఆడవాళ్ళు చాలా సిగ్గుపడతారు, అది చాలా తప్పు. వాళ్ళు తొందరగా వెళ్తారు డాక్టర్ దగ్గరికి, మగవాళ్ళు వెళ్ళరు. They feel shy. ఎందుకంటే స్ట్రాంగ్ మ్యాన్ వాడు ఎక్సర్సైజ్ చేసుకోమని అనుకుంటాడు, అంతా స్ట్రాంగ్ అనుకుంటాడు. But they should get checked. That muscle is different from the ఈ ఎరెక్టైల్ కెపాసిటీ, రెండు వేరు వేరు అన్నట్టు. ఏ కొద్ది తేడా ఉన్నా కూడా ఆండ్రాలజిస్ట్ కలిస్తే ఇనీషియల్గా కౌన్సిలింగ్ తోటి, ఎగ్జామినేషన్లో చిన్న చిన్న వాటితోటి పెద్ద ప్రాబ్లం కాకముందుకు, సెపరేట్ కాకముందుకు హెల్ప్ చేసి కలిసి ఉండే అవకాశాలు ఉంటున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇంత పూర్వము ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ అనేది 40 years, 50 years అలా ఉండేది. ఇప్పుడు అబౌట్ 30% సెక్షువల్ డిస్ఫంక్షన్ కంప్లీట్ ఎరెక్షన్ లేకపోవడం కాదు, ఈవెన్ ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ కూడా sexual dysfunction, that also can lead to multiple problems. 30% are below 30 years. So మీరు యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు బాగా పబ్లిక్లో బాగా ఇది తీసుకొస్తే చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది, ఫ్యామిలీస్ అంతా బాగుంటుంది. లేకపోతే దీంతో సైకలాజికల్ అబ్నార్మాలిటీస్ వస్తున్నాయి, కంపెనీస్ ఎఫెక్ట్ అవుతాయి, సొసైటీ ఎఫెక్ట్ అవుతుంది, ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అవుతుంటుంది. And in future our country will be affected because of the small issues which they do not. ఇంకొకటి ఏంటంటే ఈ హ్యాబిట్స్ చాలా అయిపోయినాయి, జంక్ ఫుడ్.
ఒకప్పుడు మనం కిచెన్నే తినేది, కిచెన్ తోటి అందరూ ఫ్యామిలీ అంతా కలిసి కూర్చునేది, అందరూ కలిసి తినేది. ఇప్పుడు స్విగ్గీలు అవన్నీ వచ్చేసరికి అంత జంక్ ఫుడ్ ఎక్కువైపోతుంది, ఒబెసిటీ ఎక్కువైపోతుంది. కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తారు, కొంతమంది ఎక్సర్సైజ్ చేయరు, స్మోకింగ్ ఎక్కువైంది, డ్రగ్స్ ఎక్కువైపోయినాయి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ సైకాట్రిక్ because job దొరకని వాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, జాబ్ దొరికి స్ట్రెస్ ఉండి బాగా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి సైకాట్రిక్ దగ్గర వెళ్తున్నారు. Majority of the psychiatric drugs cause some amount of sexual dysfunction, దాంతో మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇవన్నిటికీ మెంటల్ హెల్త్, మెన్స్ హెల్త్ మంచిగా మెయింటైన్ చేస్తే చాలా వరకు ప్రాబ్లమ్స్ తక్కువ కావచ్చు, మన కంట్రీ ప్రోగ్రెస్ కావచ్చు, ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటారు, ఇద్దరు భార్యాభర్తలు అండ్ ఫ్యామిలీస్.
To now move on to the launch of Men's Wellness Package. For that, I request Dr. P.C. Reddy sir, Dr. Suraj sir, and Dr. Shyam Joshi, Regional Head Operations AINU, to please launch the Men's Wellness Package. From AINU Hospitals, I thank each and every member of the media for coming towards this Men's Wellness Initiative and promoting it. Thank you so much.
ఇప్పుడు ఈ మెన్స్ వెల్నెస్ ఇనిషియేటివ్ స్టార్ట్ అయ్యేది 19th November నుంచి, మెన్స్ హెల్త్ డే, అండ్ ఇది కంటిన్యూ అయ్యేది 15 డిసెంబర్ వరకు. మనం చూసేది ఏమిటంటే ఈ యంగ్ కపుల్స్ చాలా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నారు, యంగ్ మెన్ ఎరెక్టైల్ ఇష్యూస్తో ఫేస్ చేస్తున్నారు, అండ్ సింపుల్ సెక్షువల్ డౌట్స్తో వస్తున్నారు. ఇది చాలా బేసిక్ నాలెడ్జ్ గ్యాప్ లాగా అనిపిస్తుంది. దానివల్ల చాలా long term issues, infertility and long term psychological impact వచ్చి ఎరెక్టైల్ ఇష్యూస్తో వస్తున్నారు. ఇప్పుడు ఈ ఇష్యూస్కి మనము ఒక స్క్రీనింగ్ లాగా ఇనిషియేటివ్ పెట్టాము. దీంట్లో పేషెంట్స్కి అంటే కపుల్స్కి లేకపోతే మేల్ పేషెంట్కి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి సెక్షువల్ హెల్త్ గురించి, లేకపోతే సింపుల్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది, దానికి మంచిగా ఏమైనా ఇష్యూస్ బయటపడడానికి ఇవాల్యుయేషన్ చేస్తాం. ఈ టెస్ట్లో సింపుల్గా మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, సీమన్ పారామీటర్స్ ఎలా ఉన్నాయా, నార్మల్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసి అసెస్మెంట్ చేశాక ఆప్టిమల్గా ఏం బెస్ట్ ట్రీట్మెంటు చెప్పగలుగుతాం. మిగతా ఎరెక్షన్ ప్రాబ్లమ్స్కి కౌన్సిలింగు ప్లస్ బేసిక్ బాడీలో మెటబాలిజం ప్రాబ్లమ్స్, అంటే ఈ cholesterol problems, thyroid problems, obesity problems, ఇవన్నీ రెక్టిఫై చేసేది కౌన్సిలింగు ప్లస్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. ఇవి బేసిక్గా సింపుల్ టెస్ట్స్, చాలా పెద్ద టెస్ట్లు అట్లా ఏమి ఉండవు. ఇది కామన్గా చేసే టెస్టే. Cholesterol levels, thyroid levels, testosterone levels, బీజం scanning and semen parameters.
ఎప్పటి నుంచి చేస్తున్నారు? కాస్ట్ ఎంత?
Costing, so costing అంటే ఇది ఆల్రెడీ డిసైడెడ్ ఉంది sir. It is around 999 for the infertility work, for the men's sexual dysfunction కేసెస్లో, అంటే సెక్షువల్ వెల్నెస్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి. అండ్ సీమన్ అనాలిసిస్ ఉండే కేసెస్, అంటే ఫర్టిలిటీ కూడా వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారు, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నాయి అంటే వాళ్ళకి 1999 ఉంది, 1999.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు?
ఈ ప్రోగ్రాము ఇప్పుడు 19th November నుంచి స్టార్ట్ ఉంది.
Is this only counseling or medicines available?
Timing?
No, this is only for understanding and evaluating their issues and to give them the information and the knowledge which is lacking in them. It is not to get a final solution instantly in one screening evaluation. So this is just a first step so that to inculcate that or get that habit in them that what is normal and what for them to understand how to go about further.
Timing.